చాలామంది మొగుడు కొట్టినా, తిట్టినా, మందు తాగినా, చిత్రహింసలు పెట్టినా, ఇంట్లో అవసరాల కొరకు మనీ ఇవ్వకపోయినా సర్దుకుపోవాలి అంటారు. ప్రతి ఆడవారు లోపల ఎంత చిత్రహింసలు పడతారో ఎవరికీ అర్థం కాదు. తాను పడే బాధ తనకే అర్థమవుతుంది, ఎవరికీ అర్థం కాదు. తనకి ఇష్టం లేదు అని చిత్రహింసలు పెట్టిన భర్త దగ్గర ఉండమని సలహా ఇస్తారు. తీరా ఆమె ఆ బాధ భరించలేక మరణిస్తే మనకు చెప్పచ్చు కదా, మేము విడాకులు ఇప్పించే వాళ్ళమి, అలా ఎందుకు ప్రాణాలు తీసుకుంది అంటారు. దయచేసి అలా అనకండి. ప్రాణాలు ఉన్నప్పుడే ప్రాణం కాపాడండి. ప్రాణం పోయాక ఎవరు ఏమీ చేయలేము. ఇలా ఎంతమంది ప్రాణాలు పోగొట్టుకుంటున్నారు, జీవితాలు నాశనం చేసుకుంటున్నారు. ఇష్టం లేనప్పుడు ఇద్దరు విడిపోయి ఎవరికి వారు మంచిగా మళ్ళీ జీవితం ప్రారంభించవచ్చు. ప్రాణం పోగొట్టుకోవడం కన్నా ఇది మంచి ఆప్షన్ కదా. ఇద్దరి జీవితాలు మంచిగా ఉంటాయి.